హాయ్ అండి, నేను మీ దివ్య. మనకి ఎప్పుడు ఎరిక్ ఎరిక్సన్ అనేది ఎప్పుడు కన్ఫ్యూజ్ వస్తూ ఉంటుంది కదండి. క్లిష్ట పరిస్థితులు, లక్షణాలు ఇవి బట్టి పట్టకుండా ఒక్కొక్క ఏజ్ని ఒక్కొక్క సెంటెన్స్లో గుర్తుపెట్టుకుంటే ఇంకెప్పటికీ మర్చిపోలేమండి. నేనైతే అలాగే పెట్టుకున్నాను కోడింగ్, అది మీకు ఈరోజు నేను చెప్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి పూర్వ శైశవ దశ. ఇది వన్ ఇయర్ లోపు బేబీ కదండి. సో వన్ ఇయర్ లోపు, ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎవరికైనా బయట వాళ్ళు ఎవరికైనా వన్ ఇయర్ లోపు బేబీని చూడగానే ఏమనిపిస్తుంది? ఎత్తుకోవాలనిపిస్తుంది కదా. వాళ్ళని చూడగానే క్యూట్గా అనిపిస్తారు కదా. సో మనకి వాళ్ళని ఎత్తుకోవాలని ఆశ కలుగుతుంది. కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ ఏమనిపిస్తుంది, వీళ్ళు ఎవరో బయట వాళ్ళు మన పిల్లల్ని ఎత్తుకుంటారంట అని వాళ్ళకి నమ్మకం, అపనమ్మకం. మన మీద నమ్మకం ఉండొచ్చు లేదా నమ్మకం లేకపోవచ్చు. సో అందుకని మనకేమో వన్ ఇయర్ లోపు బేబీని చూడగానే ఆశ కలుగుతుంది వాళ్ళని ఎత్తుకోవాలని. బట్ వాళ్ళ పేరెంట్స్కి నమ్మకం, అపనమ్మకం. అంతేనండి. ఒక సెంటెన్స్లో ఆశ, నమ్మకం, అపనమ్మకం వచ్చేసింది కదండి. సో వన్ ఇయర్ మీరు ఏం గుర్తుపెట్టుకుంటారంటే వన్ ఇయర్ లోపు బేబీని చూడగానే ఎత్తుకోవాలనిపిస్తుంది, బట్ వాళ్ళ పేరెంట్స్కి మాత్రం నమ్మకం, అపనమ్మకం. నెక్స్ట్ వచ్చేసి ఉత్తర శైశవ దశ. ఇది టూ నుంచి త్రీ వరకు, త్రీ ఇయర్స్ వరకు ఉంటుంది. టూ త్రీ ఇయర్స్ బేబీస్ అయితే కొంచెం నడిచేస్తారు, అంతా తిరిగేస్తూ ఉంటారు కదా. ఇలా ఇది కొంచెం చిన్న స్టోరీలా గుర్తుపెట్టుకున్నానండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మదర్ ఒక త్రీ ఇయర్స్ లోపు బేబీని విక్టరీ బజార్కి ఏదో ఒక షాప్ ఒక షాప్కి అయితే తీసుకెళ్లారు. ఆ బా ఆ బేబీ ఏంటంటే ఇంకా ఇయర్స్ బేబీని మనం పట్టుకోలేం కదండి, ఎక్కువగా నడిచేస్తూ తిరిగేస్తూ ఉంటారు కదా. సో ఆవిడ విక్టరీ బజార్కి వెళ్ళిన తర్వాత ఆ పిల్లవాడు ఏంటంటే మనోబలంతో స్వయంగా తనకు తానే నడిచేసి అంతా తిరిగేస్తానంటాడు. సో ఇక్కడ మనోబలం వచ్చింది, స్వయం కూడా వచ్చింది కదండి. సో విక్టరీ మొత్తం తిరిగేస్తాను నేనని మనోబలంతో స్వయంగా తిరిగేస్తానంటాడు. బట్ వాళ్ళ అమ్మకి సందేహం ఏంటంటే వీడు ఎక్కడ ఏం లాగేసి నాకు తలంపు తెస్తాడో, నాకు సిగ్గు అదే సిగ్గుపడి పని చేస్తాడేమో అవని వాళ్ళ మమ్మీకి అయితే తల కొంచెం సందేహం కలుగుతుందండి. అంతేనండి స్టోరీ అయితే. ఇప్పుడు టూ మీరు ఇయర్స్ ఏజ్ కూడా అక్కడే వచ్చేస్తుంది కదండి. టూ are three years లోపు బేబీ బేబీని ఒక మదర్ విక్టరీ బజార్కి ఎక్కడికో తీసుకెళ్తే ఆ బాబు మనోబలంతో స్వయంగా నేనే నడిచేస్తాను, మొత్తం అంతా తిరిగేస్తాను అంటాడు. సో ఇంతకి వాళ్ళ మమ్మీకి ఏంటంటే సందేశం సందేహం ఏం సందేహం అంటే వీడు ఏమైనా లాగేస్తాడా, ఏమైనా అక్కడ ఏమైనా చింపేస్తాడా అని, ఏమైనా తలంపు తెస్తాడా అని ఆవిడ భయం అండి. అంతే. నెక్స్ట్ వన్ వచ్చేసి క్రీడా దశ అండి. త్రీ టు ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటుంది ఇది. ఇది ఆల్రెడీ నేను ప్రీవియస్ పేపర్స్ ఎక్స్ప్లెనేషన్లో ఈ కోడింగ్ అయితే చెప్పాను. So three to five years పిల్లలు ఎవరో క్రికెట్ ఆడుతున్నారు. ఇంకా టూ బాల్సే ఉన్నాయి, బట్ ఫోర్ రన్స్ అయితే తీయాలి. ఒకడైతే చొరవ చూపించుకుని మరీ వెళ్ళిపోయి నేను ఆడతాను, నేను నేను ఎలా అయినా కొడతాను నేను వెళ్ళిపోతాడు. బట్ టూ బాల్స్ వేస్ట్ చేసి గేమ్ అయితే లాస్ అయిపోతారు వాళ్ళు. సో వాడికి అప్పుడు అనిపిస్తుంది నేను తప్పు చేశాననే భావన వాడికి అనిపిస్తుంది. సో వాడి వల్ల ప్రయోజనం ఏమీ లేదు, లక్ష్యం కూడా నెరవేరలేదు. అంతేనండి. ఒక సెంటెన్స్లో గుర్తుపెట్టుకోండి, ఇంక మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. సో క్రికెట్ ఆ క్రీడా దశ కదండి ఇది. సో క్రీడా దశ త్రీ టు ఫైవ్ ఇయర్స్ పిల్లలు క్రికెట్ ఆడుతుంటే అందులో ఒకడు నేను ఆడతానని చొరవ తీసుకుంటున్నాడు. చొరవ తీసుకుని ఆడిన తర్వాత ఏమైంది, గేమ్ లాస్ అయిపోయారు. సో వాడు ఫీల్ అయ్యాడు, నేను తప్పు చేశానని వాడికి ఫీలింగ్ అయితే వచ్చింది.